ముఖ్యమంత్రి revanth reddy రెండు వేల ముప్పై నాలుగు వరకు సీఎంగా కొనసాగుతానని సందర్భం వచ్చినప్పుడల్లా చెబుతున్నారు. పార్టీ గెలుస్తుందని చెప్పడం లేదు, తాను సీఎంగా ఉంటానని మాత్రం చెబుతున్నారు. దీనికి ఆయన చెప్పే కారణం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా ప్రజలు ఏ పార్టీకైనా పదేళ్ల పాటు అవకాశం ఇస్తారని టీడీపీ, కాంగ్రెస్, గతంలో బీఆర్ఎస్ హయాంలను కూడా ఉదాహరణగా చూపుతూ ఆయన తన టూ టర్మ్ లాజిక్ ను వివరిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగినా ప్రజలు మరోసారి కాంగ్రెస్ కే పట్టం పడతారని, తద్వారా పదేళ్ల పాలన పూర్తవుతుందనేది ఆయన నమ్మకం. ప్రజాస్వామ్యంలో సెంటిమెంట్లు లేదా గత చరిత్ర ఎప్పుడూ ఒకేలా పనిచేయవు. ఓటర్ల తీర్పు అనేది కేవలం కాలక్రమ సమీకరణల మీద కాకుండా ప్రస్తుత ప్రభుత్వ పనితీరు, హామీల అమలు, క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉన్న సంతృప్తిపై ఆధారపడి ఉంటుంది. పదేళ్ల పాటు అధికారం దక్కుతుందనే ధీమా ఒక్కోసారి పాలకుల్లో అతి విశ్వాసం కలిగించే ప్రమాదం ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ కూడా ముచ్చటగా మూడోసారి గెలుస్తామని ధీమాగా ఉన్నప్పటికీ ప్రజలు ప్రత్యామ్నాయం వైపు మొగ్గు చూపిన విషయాన్ని గుర్తు చేసుకోవచ్చు. రెండు వేల ముప్పై నాలుగు వరకు లక్ష్యాలను నిర్దేశించుకొని ఫ్యూచర్ సిటీ వంటి భారీ ప్రాజెక్టులను ప్లాన్ చేయడం ఒక దార్శనికతగా కనిపించినప్పటికీ అధికారం అనేది ఐదేళ్ల పరీక్ష అని మర్చిపోకూడదు. రాజకీయాల్లో ప్రతిరోజు కొత్త సవాళ్లు ఎదురవుతాయి. సెంటిమెంట్లు ఎలా ఉన్నా అంతిమంగా పాలన బాగుంటేనే ప్రజలు రెండోసారి అవకాశం ఇస్తారు. revanth reddy తన పదేళ్ల కలను సాకారం చేసుకోవాలంటే ముందుగా ఈ ఐదేళ్లలో ప్రజల ఆకాంక్షను ఏ మేరకు నెరవేరుస్తారనేదే కీలకమవుతుందని విశ్లేషకుల భావన.